నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ద్వారకా తిరుమల చిన్న తిరుమలేశుని ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు ఉదయం పవిత్ర అవరోహణ మహాపూర్ణాహుతి హోమం నిర్వహించారు. శ్రీవారి మూలమూర్తితో పాటు అల్వేలు మంగమ్మ, ఆండాలమ్మవార్లు ఉత్సవమూర్తులపై ఉంచిన దివ్య పవిత్రాలను అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ తొలగించారు. అనంతరం వివిధ దినుసులతో మహాపూర్ణాహుతి చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత
తిరుమలలో రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. తుంగా తీరంలో రాఘవేంద్ర స్వామి సప్తరాత్రోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు శాకోత్సవం నిర్వహించారు. శ్రీమఠం ప్రాకారంలో కూరగాయలు, ఆకుకూరలకు పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు పూజలు నిర్వహించారు. వీటిని అన్నదానం కోసం వినియోగించనున్నారు. అనంతరం ప్రహ్లాదరాయునికి ప్రాకారోత్సవం జరిగింది. భక్తులు భారీగా తరలివచ్చి ఈ వేడుకను తిలకించారు.
రాజమండ్రిలో శ్రీనివాస కళ్యాణం ఘనంగా జరిగింది. విశేష పూజల అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తులను కొలువు తీర్చారు. విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, ఋత్విక్ వర్ణం పూజలు చేశారు. వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివార్ల కళ్యాణోత్సవం నేత్రపర్వంగా జరిగింది. వందలాదిగా తరలివచ్చిన భక్తులు పరిణయోత్సవాన్ని తిలకించి తరించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద.
కడప జిల్లాలోని గండి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాస మంగళవారం సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం 1,00,000 తమలపాకులతో అర్చించారు. ప్రత్యేక హారతులు సమర్పించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూ.
హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో అమ్మవారికి లక్ష పుష్పార్చన ఘనంగా జరిగింది. శ్రావణ మాసం మూడవ మంగళవారాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణం అమ్మవారి నామస్మరణతో మార్మోగిపోయింది. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మండపారాధన, సర్వ ప్రాయశ్చిత్త విధి, పౌష్టిక హోమం, కూష్మాండ బలి పూజలు చేశారు. అనంతరం వేద మంత్రాల నడుమ పూర్ణహృతి జరిగింది. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
టంకాద్యాయుధధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ.
ఢంక స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
దంభ వినాశన డిండిమ భూషణ అంబరవాస చిదేశ శివ. ఢం ఢం ఢమరుక ధరణీ నిశ్చల ఢుంఢి వినాయక సేవ్య శివ. నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ.
ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో వెంకయ్య స్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు హనుమంత వాహనంపై విహరించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేములవాడ రాజన్న ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారికి 11 మంది ఋత్వికులతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతలకు అభిషేక పూజలు చేశారు. మహాలింగార్చన సందర్భంగా 365 లింగాలను 15 ఆవరణాల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేశారు. అనంతరం వేద మంత్రాల నడుమ మహాలింగార్చన నిర్వహించారు. తదుపరి లింగాకారంలో పేర్చిన జ్యోతులను వెలిగించారు.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. శ్రావణమాసం సందర్భంగా అమ్మవారికి బోనం మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మంగళవారం అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని సాయిబాబా మందిరంలో విశేష పూజలు జరిగాయి. షిరిడీలో సాయినాథునికి పాదుకలు ప్రతిష్ఠించిన రోజు సందర్భంగా స్వామివారిని శాకాంబరి రూపంలో అలంకరించారు. 116 మంది మహిళా భక్తులు సాయిబాబాకు బోనాలు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
ఒంగోలులోని శ్రీగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో గిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శంకు, చక్రనామాలు, హనుమాన్, గరుడ చిత్రాలతో పాటు వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తితో భక్తులు ప్రదర్శన చేపట్టారు. గోవిందనామాలు చదువుతూ భక్తులందరూ సామూహికంగా ఈ ప్రదక్షిణలో పాల్గొన్నారు. శ్రీగిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో తొలుత బాపూజీ గోసంగంలో ప్రత్యేక పూజలు చేశారు. మహారాష్ట్రలోని భీవండిలో జంధ్యాల పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా శ్రీ మార్కండేయ స్వామికి విశేష పూజలు చేశారు. మార్కండేయ స్వామి మందిరంతో పాటు పలు ఆలయాల్లో సామూహిక యజ్ఞోపవీత ధారణ నిర్వహించారు. అనంతరం మార్కండేయ స్వామి వారిని పల్లకిలో కొలువుదీర్చి భివండి వీధుల్లో ఊరేగించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో శ్రీ మార్కండేయ స్వామి ఆలయ 25వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కుంకుమ పూజలో అనేక మంది మహిళా భక్తులు పాల్గొన్నారు. శంకర మహిళా భజన మండలి సభ్యులు భక్తి గీతాలను ఆలపించారు. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.